రేపు కలుద్దాం, రేపు గుర్తుంచుకో. సరే.
ఏంటి సారీ? రోజుకోసారి గుద్దంటే నిద్ర పట్టదా? ఎప్పుడు ఎటు నుంచి ఎలా వచ్చి గుద్దుతావు అని టెన్షన్ తో చస్తున్నాను. ఓ పని చేయి, పొద్దున్నే గేట్ దగ్గర నుంచి ఉంటాను, వచ్చి గుద్దేశాను, సరేనా? ఆకలి అన్నోడికి ఏం పెట్టావు, వద్దన్నోడికి బిర్యానీ, అంతేగా.
ఆహా, అమ్మాయిలు రా రేయ్.
హాయ్, ఈ బ్లాక్
సూపర్, రెడ్ నాదిరా.
కాలేజ్ అయిపోయిందిగా, కాటేజ్ వచ్చి కాస్త కంపెనీ ఇస్తా.
ఎవరా మీరు? మర్యాదగా వదిలిపెట్టండి.
సారీ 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 సారీ, తిరుపతిలో నిన్ను కాదని చెప్పి దాన్ని పట్టుకున్నాను కోపమా?
సంజాయిషీలొద్దు, ఆలోచన లేకుండా ఊరికే ఆవేశపడటం కాదు. ఆపద వచ్చినప్పుడు తప్పించుకునే తెలివి ఉండాలి. సమయానికి మీ బావ రాకపోతే ఏమైంది అది? చూడు, ఇంకెప్పుడు ఇలా చేయకు, వెళ్ళు.
కరెక్టే మాయ గారు, ఆ టైంకి నేను అక్కడికి వెళ్ళి ఉండకపోతే.
ఎందుకు వెళ్ళారు? తోటలో పనుందని వెళ్ళారుగా.
అది అది నేను
అది జరిగిందంటారు. చూడండి, కాలేజీలో ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. మనం ఎన్నాళ్ళని కాపాడుతాం? వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి. అది నా కూతురు, దానికి ఆ ధైర్యం ఉంది.
మా కుర్రాన్ని కొట్టించిన లక్ష్మి ముందు బయటికి పంపించరా. నేను బ్రోకర్.
మేము ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే నీకు అంత కామెడీగా ఉందా? చెయ్యి విరగొట్టారన్నా. ఇంకో ఐదు నిమిషాల్లో లక్ష్మి ఇక్కడ ఉండి తీరాలి. ఈ చేత్తో అన్నం తినలేక ఈ చేత్తో తింటున్నాను. లేకపోతే నిన్ను నీ కాలేజ్ ను మా రౌడీలతో కలిసి నేలమట్టం చేస్తాం, జాగ్రత్త. పో.
మనకెందుకు వచ్చిన గొడవ అండి?
నేను ఎక్కడ పెట్టుకున్నానండి గొడవ? బాబు, ప్రిన్సిపల్ గారిని పర్మిషన్ అడిగి లక్ష్మిని నేను పంపిస్తాను. పదండి.
అదేండి ప్రాబ్లము, అర్థమైంది కదా?
పోనీ పోలీసులు ఫోన్ చేస్తే?
ఈ ఆలోచన బాగుందండి.
ఏం బాగుందండి? పోలీసులకు ఫోన్ చేస్తాము, వాళ్ళు వస్తారు, ప్రిన్సిపాల్ ఎవరంటారు, మిమ్మల్ని చూపించాల్సి వస్తుంది. పోలీసులు ప్రెస్ ఫోన్ చేస్తారు, ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా ఫోన్ చేస్తారు, అందరూ కలిసి ఆ అమ్మాయి బతుకు అధ్వానం చేస్తారు.
ఆవిడ కాదు ఈవిడే.
ఓ, ఆ అమ్మాయి బతుకు అధ్వానం చేస్తారు.
What is the solution?
Sir, నా బ్రెయిన్ ఆఫ్ ఆంధ్రాకి ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. సాహసం చేరా డేంబకా టైప్ లో మన స్టూడెంట్స్ లో ఒక చాకు లాంటి కుర్రాడితో ఫైట్ చేయిస్తే.
No no no, it will become another problem.
పిన్నిస్తో కూర్చునే పోయేది గనతో కాల్చమంటాడమ్మా.
సార్, ఓ పని చేస్తే హాఫ్ డే లీవ్ ఇచ్చేద్దాం, లాంగ్ బెల్ కొట్టేద్దాం,
అందరూ వెళ్ళిపోతారు అప్పుడు.
సార్ బాగుంది సార్.
ఏంటి?
లాంగ్ బెల్ కొడితే అందరూ వెళ్ళిపోతారు. ఆడపిల్లల గుంపుతో కలిపి లక్ష్మిని బయటికి పంపించేద్దాం, వాళ్ళు గుర్తుపట్టలేరు.
Good idea.
Correct sir.
ఎంత కావాలి
విన్నావమ్మా లక్ష్మి, జాగ్రత్తగా వెళ్ళాలి.
అయ్యా, నేను ఇంకా పనిలో ఉంటానండి.
ఏ పనిలో?
లాంగ్ బెల్ కొడతానండి.
స్టూడెంట్స్ కి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు కొట్టు లాంగ్ బెల్.
అలాగే.
వెళ్ళు.
గ్రౌండ్ లో ఫాస్ట్ గా వెళ్ళండి, వెళ్ళండి. Go go go.
Lakshmi అందరూ కవర్ చేయండి. చెప్పిందంతా జాగ్రత్తగా విన్నారుగా, ఎక్కడ ఆగద్దు, పరిగెత్తుకుంటూ వెళ్ళండి.
ఇలా అయితే ఎలాగ? మీరేం కంగారు పడకు సార్, లక్ష్మి నేను తీసుకెళ్తాను.
నువ్వా? వాళ్ళు మామూలు వాళ్ళు కాదయ్యా, రౌడీలు.
సీను, చాలా రిస్క్, మరోసారి ఆలోచన.
ఆ అమ్మాయి ఇంట్లో దింపే బాధ్యత నాది, నన్ను నమ్మండి సార్.
ప్రిన్సిపల్ గారు మీరేమంటారు?
సరే
లక్ష్మి
వెళ్ళిరమ్మా.
అన్నా, వాళ్ళు పారిపోతున్నారు.
అయ్యో, వాళ్ళు వచ్చేస్తున్నారు. త్వరగా పోనీ, తొందరగా పోనీ సీను. భయమేస్తోంది సీను. త్వరగా పోనీ.
దిగు.
ఇక్కడ
నా వల్ల కాదు, నేను ఇంకా దొక్కలేను.
వాళ్ళు వచ్చేస్తున్నారు. ప్లీజ్ సీను, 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 ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సీను, వాళ్ళు వచ్చేస్తున్నారు.
అమ్మా అయ్యో బాబోయ్, ఏ నేను దొక్కలేను, నా వల్ల కాదమ్మో. అదిగో నా వాళ్ళ సైకిలే.
ప్లీజ్ సీను, నా మాట విను ప్లీజ్, వెళ్ళిపోదాం రా సీను ప్లీజ్.
ఏ నువ్వో నేను రాలేను. ఇక్కడెక్కడ ఉండిటారన్నా.
నాకు బాగా తెలుసు నీ ప్లాన్ ఏంటో. నువ్వు నా మీద కోపంతోనే కదా ఇదంతా చేస్తున్నావు. నువ్వు జీవితంలో బాగుపడవు, నువ్వు పరీక్ష ఫెయిల్ అవుతావు. నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు ప్లీజ్.
అదిగో అన్నా
వాళ్ళు వచ్చేస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
రాని.
లక్ష్మి డార్లింగ్. తమ్ముడు చూడ్డానికి మంచి వాళ్ళ ఉన్నావు, నీకు మాకు మధ్య ఎలాంటి గొడవలు లేవు.
అన్నయ్య అలాగేనే, ఓకే వస్తున్నాను.
మాకు కావాల్సింది లక్ష్మి. నువ్వో ఓ రావేనా చిలక.
అన్నయ్య, మీకు ఈ అమ్మాయికి గొడవ ఏంటన్నయ్య?
నీకు చెప్పాలా? నీకు చెప్పాలెట్రా?
అది ఓ నాకు చెప్పొద్దులే, వాళ్ళకి చెప్పండి.
నీకు చెప్పాలా?
అయినా మీ టైం అయిపోయింది అనుకుంటా, ఇంకా మీరేం చెప్పినా వాళ్ళు వినరు. సరే మీరు చూసుకోండి రా.
రావద్దు, మా సంగతి మీకు తెలీదు.
స్టూడెంట్ పవర్ ఏంటో చూపిస్తాంరా.
అయిపోయారా దెబ్బకి.
దించాను రా, మీరు హెల్ప్ చేశారు కదా.
తని నాని నాని తని నాని నాని నాని.
మాస్టర్ నమస్కారం. మాస్టర్ నమస్కారం.
నమస్తే.
చిన్న డౌట్ అండి, ఇంగ్లీష్ లో లెటర్స్ ఏనండి?
ఏంటి అది తెలియకుండా చదివేస్తున్నావా? ట్వంటీ సిక్స్ లో
అందులో ఏబిసిడీలు వాడకుండా ఓ ఇరవై పదాలు గుక్క తిప్పుకోకుండా చెప్పండి
నేను క్లాస్కి వెళ్ళాను, అమ్మాయిలు లేచి నిలబడ్డారు.
మాస్టారు.
నేను ఇంగ్లీష్ లోనా?
ఇంగ్లీష్ లో
ఏంటి ఏబిసిడి లెటర్స్ లేకుండా ఇంగ్లీష్ లో వర్డ్స్ ఉన్నాయా?
ఉంటాయి.
చెప్పు, ముందు చెప్పు.
ఒక వంద ఇవ్వండి. O N E one T W two T H R E three F O U R four up to ninety nine.
Hundred
మీ జేబులో ఉంది.
అది అది.
లాలలి.